ప్రపంచంలోని అత్యంత ఖరీదైన గులాబీ పేరు జూలియట్ రోజ్. మీరు ఇప్పటి వరకు చాలా గులాబీలు చూసి ఉంటారు, కొని ఉండవచ్చు. కానీ వాటి ధర గరిష్టంగా 50, 100 లేదా 1000 కంటే గరిష్టంగా 2000 ఉంటుంది. కానీ జూలియట్ రోజ్ ధర చాలా ఎక్కువ, అందరూ దానిని కొనలేరు. దీని సాగు కూడా అంత సులభం కాదని చెప్తారు. ఇది సాధారణ గులాబీ కాదు, దీన్ని పెంచడం చాలా కష్టం. ఈ పువ్వు ఎంతో శ్రమిస్తే గాని వికసిస్తుంది. అందుకే దీని ధర కోట్లల్లో ఉంటుంది. నివేదికల ప్రకారం ఈ ప్రత్యేకమైన గులాబీని ప్రసిద్ధ పూల వ్యాపారి డెవిన్ ఆస్టిన్ పెంచారు. అతను అనేక గులాబీలను కలిపి దీనిని తయారు చేశాడు. ఆప్రికాట్ హ్యూడ్ హైబ్రిడ్ అనే ఈ అరుదైన జాతిని అభివృద్ధి చేయడానికి దాదాపు 15 సంవత్సరాలు పట్టింది. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే 2006లో ఈ గులాబీ పువ్వు ఒకటి దాదాపు 10 మిలియన్ పౌండ్లకు అంటే సుమారు 90 కోట్లకు అమ్ముడైంది. ఇలా ఈ గులాబీ ధర చాలా ఎక్కువగా ఉండటం వల్ల చాలా మంది దీన్ని కొనాలంటే వారి ఆస్తులను అమ్ముకోవాల్సిందే అంటున్నారు. అయితే కాలక్రమేణా దాని ధరలు తగ్గాయి. కానీ నేటికి రోజుకు 30 మిలియన్లు ఉంటుందని చెప్తున్నారు. ఈ గులాబీ ఖరీదైనది మాత్రమే కాదు, చాలా అందంగా ఉంది. దీని సువాసన కూడా ఇతర రకాల కంటే భిన్నంగా మరియు ప్రత్యేకంగా ఉంటుంది. నేటికి ఇది ప్రపంచంలోనే అత్యంత విలువైన గులాబీగా పరిగణించబడుతుంది. దీని ధర దాదాపు 15.8 మిలియన్ అమెరికన్ డాలర్లు అంటే సుమారు 130 కోట్లు ఉంటుందని చెప్తున్నారు. అయితే ఈ జూలియట్ రోజ్ అత్యంత ప్రత్యేకమైన విషయం ఏమిటంటే ఈ గులాబీ కనీసం 3 సంవత్సరాలకు ఎండిపోదు, వాడిపోదు. ఈ కారణంగానే దీని ధర మరింత ప్రత్యేకంగా చేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా 150కి పైగా జాతుల గులాబీలు కనిపిస్తాయి. వేలాది హైబ్రిడ్ రకాలు కూడా ఉన్నాయి. అదే సమయంలో ప్రపంచంలోని పురాతన గులాబీ జర్మనీలోని హిల్డేషిమ్ కేదడ్లో కనుగొనబడింది.